హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎస్ఎన్ గోల్డ్ అప్డేట్స్ యూట్యూబ్ ఛానల్కి welcome. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గత నెల రోజులుగా భారీగా పెరుగుతూ వస్తున్న బంగారం ధరల గత రెండు రోజులుగా మళ్ళీ తగ్గుదల నమోదు చేసుకుంటుంది. ఇది మాత్రం స్టాండర్డ్గా మాత్రం ఉండట్లేదు, మళ్ళీ పెరుగుదల నమోదు చేసుకుంటుంది. ఈరోజు అయితే పెరిగే ఛాన్స్ ఉందని అనుకున్నాను, కానీ ఈరోజు అయితే స్థిరంగా ఉంది ప్రజెంట్ అయితే. మరి మధ్యాహ్నానికి ఈవినింగ్కి ఏమన్నా తగ్గుతుందో లేదా పెరుగుతుందో చెప్పలేమండి, చూద్దాం, మళ్ళీ వీడియో చేస్తాను. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో మీరు మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి, తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు నేను వీడియో అప్లోడ్ గానే నోటిఫికేషన్ ద్వారా చూసేయచ్చు. ఫ్రెండ్స్, బంగారం ధరలు మార్చి నాలుగు తర్వాత కొంచెం తగ్గే ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఫెడ్ రేట్స్ ఇంక్రీజ్ చేస్తారు. మరి చూద్దాం. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి స్థిరంగా కొనసాగుతుంది. పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఇరవై రెండు క్యారెట్లది డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలకి సేల్ అవుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఎనభై ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయలకి సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలకి సేల్ అవుతుంది. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. ఒక కేజీ వెండి ధర వచ్చేసి లక్ష ఐదు వేల రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.